ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలకి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ మధ్యకాలంలో కులగణన అనే కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. కులగణన అనగా ఎవరు ఏ కులం, ఏ మతంలో ఉన్నారు, వాళ్ళు ఎంతెంత చదువుకున్నారు, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది ఒక సర్వే మరి ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్స్ ప్రతి ఇంటింటికి వచ్చి అడుగుతూ ఉన్నారు. ఇది గత వారం రోజులుగా జరుగుతూ ఉన్నట్టుగా ఉంది. అయితే ఈ రెండు రోజుల్లో జరుగుతున్న ఈ కులగణన విషయంలో క్రైస్తవులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన సందేశం ఏంటంటే, భారతదేశంలో చాలామంది క్రైస్తవులుగా మారుతూ ఉన్నారు. అనేక రాష్ట్రాలు మరి సుమారు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా క్రైస్తవులుగా మారిన రాష్ట్రాలు భారతదేశంలో ఉన్నాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తూ ఏమాత్రం కులమత భేదాలు లేకుండా అందరూ కూడా యేసుని దేవుడిగా ఒప్పుకుని క్రైస్తవ సమాజంలో ప్రతిరోజు కూడా చేర్చబడతా ఉన్నారు. అయితే ప్రభుత్వం లెక్కల్లో మాత్రం క్రైస్తవ్యం ఎంత ఎంతకాలం నుంచి అయినా సరే వన్ పర్సెంటే ప్రభుత్వం లెక్కల్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే అర్థం ఏంటంటే, క్రైస్తవులు సాధారణంగా వారి యొక్క విశ్వాసాన్ని అనగా యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకునిగా అంగీకరించి వారు గతంలో వారు చేసిన భక్తిని విడిచిపెట్టి ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తూ క్రైస్తవ్యంలో సాగిపోతూ ఉంటారు తప్ప మరి వారి సర్టిఫికెట్లో చిన్నప్పటి నుంచి చదువుకున్న మరి సర్టిఫికెట్లో అలాగే ఆ గవర్నమెంట్ లిస్టులో వారి యొక్క పేరు, వారి వారి కులం హిందువుగానే ఉండిపోతూ ఉంది. అందుకని గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా హిందువులు ఎనభై శాతం అలాగే ఎనభై ఐదు శాతంగా కనబడుతుంది. కానీ క్రైస్తవుల శాతం మాత్రం ఆంధ్రప్రదేశ్లో వన్ పర్సెంట్గా వందకి ఒక్క పర్సెంట్ మాత్రమే ఉన్నట్టుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆ పర్సంటేజ్ కనబడుతుంది. ఇది నిజమేనా అంటే నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవుల యొక్క సంఖ్యను మనం ఉజ్జాయింపుగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ వరకు క్రైస్తవులే ఉంటారండి. ఎందుకంటే ఈ రోజున చాలామంది అన్ని కులాల్లోంచి కూడా, ఎస్సీ ఎస్టీల్లోంచి మాత్రమే కాకుండా బీసీ ఓసీల్లోంచి కూడా కొన్ని వేల మందిగా ప్రభువు దగ్గరికి వచ్చి ఉన్నారు, అలాగే వస్తా కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ క్రైస్తవులుగా ఎందుకు పరిగణింపబడట్లేదు అంటే వాళ్ళు గవర్నమెంట్ లిస్టులో మాత్రం హిందువుగానే ఉన్నారు. అయితే మరి ఎందుకు హిందువుగా ఉంటున్నారు, క్రైస్తవులుగా మార్చుకోవచ్చు కదా అనేది మనం ఆలోచన చేస్తే ఎస్సీ ఎస్టీ వారికి క్రైస్తవులుగా మారితే కనుక బీసీసీలోకి వెళ్ళవచ్చు, బీసీసీ అనేది ఒకటి ఉంది, ఆ బీసీసీలోకి చేర్చే ఒక చట్టం గతంలో పెట్టడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీలు ఒకవేళ క్రైస్తవులుగా మేము క్రైస్తవులు, మేము మార్చుకున్నాం, మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాం అంటే మీరు బీసీసీ తీసుకోండి అని ఈజీగా వారికి బీసీసీ ఇచ్చేస్తారు. కానీ బీసీ ఓసీల్లో ఉన్నవాళ్ళు మేము క్రైస్తవులం అయ్యాం, మాకు బీసీసీ ఇవ్వండి అంటే మీకు ఎలా బీసీసీ ఇస్తాం, మీకు మీకు బీసీసీ కుదరదు, ఎందుకంటే మీరు బీసీలో ఉన్నారు ఓసీలో ఉన్నారు అని అడుగుతున్నారు. అలా బీసీ ఓసీలో మారిన వారు ఈ రోజున క్రైస్తవులుగా మార్చుకుందాం అని ఎన్నిసార్లు ఎంఆర్ఓ ఆఫీసులకు తిరిగినా, మరి విఆర్ఓ దగ్గరికి తిరిగినా, గవర్నమెంట్ ఆఫీసులకు ఎన్నిసార్లు తిరిగినా కూడా మా అంతట మేమే ఎన్నిసార్లు అధికారులు బతిమలాడుకున్నా కూడా మీరేమో బీసీల్లో ఉండగా క్రిస్టియన్ లాగా ఎలా వస్తారు మీరు, అలా కుదురుతలేదు కదా, అటువంటి చట్టం ఇక్కడ లేదు కదా, మేము ఎలా మార్చగలుగుతాం అని చెప్పి వెనక పంపించేస్తున్నారే తప్ప అటువంటి అవకాశాలు ప్రభుత్వంలో మరి బీసీఓసీలకి కలగజేయలేదు. అంటే ఒకవేళ ఇలా కూడా అడిగేవాళ్ళు ఉన్నారు, మాకు ఏ రాయితీ లేకపోయినా పర్లేదు, ఒకవేళ మాకు రిజర్వేషన్లు తగ్గిపోయినా పర్లేదు, గవర్నమెంట్ నుంచి వచ్చే ఒకవేళ ఏదైనా ఆదాయాలు మాకు తగ్గిపోయినా పర్లేదు, మాకు క్రైస్తవులుగానే సర్టిఫికెట్ ఇవ్వండి, మేము మాకు క్రైస్తవులుగానే మేము చలామణి అవుతాం అని అడిగినా కూడా బీసీఓసీలకు అవకాశం లేదు. ఒకవేళ ఉంటే ఎస్సీ ఎస్టీలకి మాత్రం బీసీసీలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పి మాత్రమే చెప్తా ఉన్నారు. మరి ఇది నిజంగా చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఒకవేళ ప్రభుత్వం ఆలోచించేసి బీసీఓసీలు కూడా ఒక క్రైస్తవులుగా చలామణి అవడానికి, గవర్నమెంట్ సర్టిఫికెట్లో క్రైస్తవులుగా రాయించుకోవడానికి ఒక చట్టం ఆలోచించి పెట్టాలి వీళ్ళు. కానీ ఇప్పటిదాకా కూడా ఆ పని ఎవరు కూడా చేయలేదు. అయితే ఈ మధ్యకాలం వచ్చిన ఈ కులగణన అనే సర్వేలో మరి కొత్తగా వచ్చిన వార్త ఏంటంటే అందులో ఎవరు ఏ మతాన్ని నమ్ముకున్నారో, వాళ్ళు బీసీలో ఉన్నప్పటికీ, ఓసీలో ఉన్నప్పటికీ, ఎస్సీలో ఉన్నప్పటికీ, ఎస్టీలో ఉన్నప్పటికీ వారు ఏ మతాన్ని నమ్ముకున్నారో ఆ మతాన్ని వాళ్ళు అక్కడ రాసుకోవచ్చు, ఆ కాలంలో రాసుకోవచ్చు. కుటుంబంలో ఒకవేళ భర్త ఒక మతంలో ఉండి భార్య ఒక మతంలో ఉన్నా, లేకపోతే పిల్లలు ఇంకో మతంలో ఉన్నా, లేకపోతే కూతురు, లేకపోతే అల్లుడు, ఇలా వేరు వేరు మతాల్లో ఉన్నా కూడా ఆ కుటుంబంలో విడివిడిగా కూడా ఆ మతాల యొక్క పరిస్థితులు ఆ కాలంలో రాసుకోవచ్చు అనే అవకాశం వచ్చినట్లుగా కొంతమంది మరి తెలియజేస్తూ ఉన్నారు. ఆ ప్రకారంగా మరి ఈసారైనా సరే క్రైస్తవులు మేము క్రైస్తవులు అని సాక్ష్యం ఇచ్చి చెప్పుకోవడానికి మరి అవకాశం దొరికింది, ఇది మంచి అవకాశం, అందరూ కూడా క్రైస్తవులుగా రాయించుకోండి అని చెప్పినప్పుడు కొంతమంది క్రైస్తవులు ఏమో ఆలోచిస్తున్నారంటే, ఒకవేళ మనం క్రైస్తవులు అని రాయించుకుంటే వచ్చే పింఛనీలు కానీ, లేకపోతే ఆ రేషన్ కానీ లేకపోతే ఇవేమన్నా ఇబ్బంది అవుతుందేమో, మన రిజర్వేషన్కి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, మన పిల్లల భవిష్యత్తుకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచిస్తూ ఉన్నారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం క్రైస్తవులమయ్యాం, మనం యథార్థవంతులుగా బ్రతకాలి. ఇది మాత్రం ఖాయం. నీకు ఉద్యోగం వస్తుందా రాదా, లేకపోతే ఈ లోకంలో నువ్వు సుఖంగా సౌఖ్యంగా బ్రతుకుతావా బ్రతకవా, లేకపోతే నీకు గవర్నమెంట్ వచ్చే రాయితీలు, ఆదాయాలు, డబ్బులు, లోన్లు ఇవన్నీ నీ మీదకి వస్తాయా రావా అనేది పక్కన పెడితే, నువ్వు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించావు, ఆయన దేవుడని నమ్మావు, నమ్మాము కాబట్టి మనం యథార్థవంతులుగా ఉండాలి. అలా యథార్థవంతులుగా ఉన్నప్పుడే మనం పరలోకం వెళ్తాం. దేవునికి కావాల్సింది పరిశుద్ధత, యథార్థత. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు ఏమంటున్నారంటే, ఏమండి కాగితాల్లో మారితే కాదండి, హృదయం మారాలి. హృదయం మారితే కనుక ఆటోమేటిక్గా మనం పరలోకం వెళ్తాం. మనం యేసుక్రీస్తుని నమ్ముకున్నదే ప్రభుత్వానికి మేము క్రైస్తవులు అని చెప్పడానికి ఏం కాదు కదా, పరలోకం వెళ్ళడానికి కదా. కాగితాల్లో ఏం రాసుకోమంటారో రాసుకోమనండి, మరి ఆ కాగితాల్లో హిందువులుగానే చాలామంది అవుతాం అన్నారు అనుకోండి. ఇక్కడ నేను ఇంకో మాట చెప్తాను, అదేంటంటే ఒకవేళ నీ మనస్సు మార్చుకుని నీ హృదయాన్ని మార్చుకుని యథార్థంగా ప్రభు సన్నిధిలో నడుస్తూ ఒకవేళ కాగితాల్లో గనక గవర్నమెంట్ సర్వేలో లేకపోతే గవర్నమెంట్ లిస్టులో గనక నువ్వు క్రిస్టియన్గా మార్చుకోకపోతే పరలోకానికి నువ్వు వెళ్ళవు అని నేనేం చెప్పట్లేదు. నీ విశ్వాసాన్ని బట్టి, నీ క్రియలను బట్టి, నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి, ప్రభువుపై ఉన్న నీ ప్రేమను బట్టి ఒకవేళ దేవుడు నీకు పరలోకం ఇవ్వచ్చు. కానీ ఈ భూమి మీద ఉండగా నువ్వు నీ మతం ఏంటి, నీ దేవుడు ఎవరు అని చెప్తే ఒక వ్యక్తి వచ్చి ఆ టైంలో మాత్రం నేను ఈ భూమి మీద మరి జీవించాలి కదా, లేకపోతే ఎలా నా పిల్లల భవిష్యత్తు ఎలా, నా పిల్లల ఉద్యోగాలు ఎలా, వాళ్ళ చదువులు ఎలా అని ఆలోచిస్తూ నేను హిందువునేనండి అని అబద్ధం చెప్తే అది నిజాయితీయా, అది యథార్థత? ఆ దేవుడు ఒప్పుకుంటాడా? మనుషుల ముందు మీరు నన్ను ఒప్పుకోకపోతే పరలోకపు తండ్రి ముందు నేను మిమ్మల్ని ఒప్పుకోను అన్నాడు. అలాంటప్పుడు మరి మనుషుల ముందు కూడా మనం ఒప్పుకోవలసిన బాధ్యత ఉంది కదా, అదే కదా సంపూర్ణమైన భక్తి అంటే. మనం కూడా ఖచ్చితంగా నేను క్రైస్తవుణ్ణే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు వచ్చినా రాకపోయినా ఆ దేవుడు చూసుకుంటాడు, దేవుడే నాకు ఇస్తాడు, నా పిల్లల భవిష్యత్తును దేవుడే దీవిస్తాడు అని చెప్పి తెగించి మనుషుల ముందు సాక్ష్యం ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడి మీద ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ఒక మందిరానికి వెళ్ళిపోతున్నాం, వాక్యం వినేస్తున్నాం, బైబిల్ చదివేసుకుంటున్నాం, మేము క్రైస్తవులుగా చలామణి అయిపోతున్నాం అని కాదు. ప్రతి క్రైస్తవుడు తన సర్టిఫికెట్లో కూడా ఖచ్చితంగా క్రైస్తవుడు అని ఎక్కించుకోవాలి, ఖచ్చితంగా రాయించుకోవాలి. రేపొద్దున్న ఏం జరుగుతుంది అనేది పక్కన పెట్టండి. రేపొద్దున్న ఏదేమైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుడు ఆశీర్వదించినా అన్నిటికీ కూడా విశ్వాసాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి తప్ప రేపేమవును అని కంగారు పడిపోయి ఈ రోజు నువ్వు అబద్ధికుడుగా బతికితే దేవుడు ఎలా మెచ్చుకుంటాడు, దేవుడు ఎలా ఒప్పుకుంటాడు? ఒప్పుకోడు కదా. కాబట్టి డైరెక్ట్గా ప్రజల ముందు, నాయకుల ముందు, రాజుల ముందు, అధికారుల ముందు మన సాక్ష్యాన్ని ఒప్పుకోకపోతే పరలోకపు తండ్రి ముందు యేసయ్య కూడా మన సాక్ష్యాన్ని ఒప్పుకోడు. ఇది గుర్తుపెట్టుకోండి. మేము బాగానే భక్తి చేస్తున్నాం, పరలోకం వెళ్ళిపోతాం, ఏం పర్లేదు ఇక్కడ ఏదైతేనో అని అనుకోకండి అసలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కుల గణనలో ఈ యొక్క సర్వేలో ఇప్పుడు మీ ఇంటికి వచ్చి వాలంటీర్లు అడుగుతున్నప్పుడు, అమ్మ మా పేరు క్రైస్తవులుగా మార్చండి, మా పేరు దగ్గర మా కుటుంబం పేరు దగ్గర క్రైస్తవులుగా మార్చండి. గతంలో మీకున్న సర్టిఫికెట్లన్నీ క్రైస్తవులుగా అయిపోతాయని నేను చెప్పట్లే. ఇప్పుడు ఈ సర్వేలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అంటారు, ఏమండి మరి మీరు బీసీలో ఉన్నారు, ఓసీలో ఉన్నారు, అది ఎలా మార్చడం కుదురుతుంది, ఏం జరిగినా కూడా మమ్మల్ని మాత్రం క్రైస్తవులుగా పెట్టండి, క్రైస్తవులనే రాయండి అని చెప్పి తెగించి అడిగి మరీ రాయించుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడున్నాయి. ఎందుకు ఇలా రాయించుకుంటే ఏంటి ఉపయోగం అంటే, క్రైస్తవులుగా మనం చలామణి అవడమే కాదు, అసలు మన భారతదేశంలో లేక ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నాము అనేది మాత్రం మనం తెలియపరచాలి. ఎందుకు తెలియపరచాలంటే గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే, ఈ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, వన్ పర్సెంట్ ఉన్నారు, లేకపోతే ఈ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, వీళ్ళ ఓట్లు మాకు పడితే ఏంటి, పడకపోతే ఏంటి అని ఈ రోజున క్రైస్తవులు కానీ క్రైస్తవ సంఘాలను కానీ చాలా చిన్న చూపు చూస్తున్నారు వాళ్ళు. రెండోది ఏంటంటే గవర్నమెంట్ రాయితీలు ఇచ్చినప్పుడు కూడా ముస్లిమ్స్కి, హిందువులకి, క్రైస్తవులకి వాళ్ళు ఆదాయం పంచినప్పుడు, వాళ్ళు వనరులు పంచినప్పుడు ఏం చేస్తున్నారంటే, హిందువులు ఎనభై ఐదు శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎనిమిది వందల కోట్లు, ముస్లిమ్స్ ఒక ఇరవై పర్సెంట్ కనబడుతున్నారు కాబట్టి వాళ్ళకి రెండు వందల కోట్లు, క్రైస్తవులు వంద వన్ పర్సెంటే ఉన్నారు కాబట్టి వాళ్ళకి వంద కోట్లు సరిపోతాయి. అంటే ఎంత తేడా వచ్చింది అంటే ఇక్కడ ఇక్కడున్న సర్వేలో వాళ్ళ సర్టిఫికెట్లో ఉన్న ఆ యొక్క మెంబర్ని బట్టి, సర్టిఫికెట్లో ఉన్న నెంబర్ని బట్టి ఇక్కడ మైనార్టీలకి ఫండ్స్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు పంచుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం క్రైస్తవులుగా ఒకవేళ మనం గవర్నమెంట్ లిస్టులో చేరితే కనుక ఈ రోజున థర్టీ పర్సెంట్ వరకు మనం క్రైస్తవులుగా చలామణి అవుతాం. అంటే మన బలం పెరుగుతుంది, రాష్ట్రంలో మన బలం పెరుగుతుంది, ఓటింగ్ బలం పెరుగుతుంది, మనం కావలసిన నాయకులను మనం ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకు కావలసిన వనరులు కూడా ఎక్కువగా మనం పోరాడి తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రూట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడైతే తక్కువ మంది ఉన్నాము అని వాళ్ళు అనుకుంటున్నారో అప్పుడే మనం చిన్న చూపు చూడబడతాం, మనల్ని ఎవరు పట్టించుకోలేదు, మనల్ని ఎవరు పట్టించుకోరు. ఈరోజు చూడండి, ఒక రోడ్డు పక్కన ఒక చిన్న గుడికి ఏదైనా అన్యాయం జరిగితే కొంతమంది వచ్చి పోరాటం చేస్తే ఎమ్మెల్యే వచ్చేస్తాడు, ఎంపీ వచ్చేస్తాడు, అందరూ వచ్చేసి ఆ గుడికి అన్యాయం జరిగే వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు కూడా పోరాడేస్తారు దాని గురించి. అదే కనుక ఒక చర్చికి కనుక ఎక్కడైనా అన్యాయం జరిగితే మనమే వెళ్ళి అక్కడ గొంతు చించుకుని అరుస్తాం తప్ప ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరో రారు. ఎందుకు రారంటే ఒకవేళ క్రైస్తవుల తరపున వెళ్తే వాళ్ళు వన్ పర్సెంటే, వాళ్ళ సపోర్ట్ పెద్ద ఏమి ఉండదు, మనం అవతల ఎక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళకి వ్యతిరేకం అయిపోతాం అని చెప్పి ఈ రాజకీయ నాయకులు కూడా మనల్ని ఎప్పుడు చూసినా మనల్ని పక్కనే పెడతారు తప్ప మన మనల్ని మన కష్టాలని వాళ్ళు చూడరు. అందుకనే ఈ రోజున మనమంటూ రాష్ట్రంలో ఉన్నామని, మనము ఎక్కువగానే ఉన్నామని, క్రైస్తవులు ఎంతమంది ఉన్నారా సంఘాలకు వెళ్ళేవాళ్ళు అని రాజకీయ నాయకులకి, ప్రభుత్వానికి, వీటిల్లందరికీ తెలియాలి అంటే కనుక ఈ సర్వేలో ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులని రాయించుకోవాలి. లేదంటే మనం చాలా నష్టపోతాం. తర్వాత ఈ రోజున జరుగుతున్న సర్వే విషయంలో కూడా నాకు కొన్ని ఫోన్లు, నాకు కొంతమంది చెప్పిన విషయాలు ఏంటంటే, మా దగ్గరికి సర్వే వచ్చారండి, వాలంటీర్ వచ్చి తంబ వేయమన్నారు, తంబ వేసాం వెళ్ళిపోయారు అంతే, మమ్మల్ని ఏం అడగలేదు అసలు. అంటే అంటే కొంత కొన్ని చోట్ల వాలంటీర్స్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ముందే, అంటే ముందు నుంచి వాళ్ళకి అలవాటు కదా, ఇక్కడ ఈ పేరు, ఇక్కడ ఈ పేరు, ఇక్కడ ఈ పేరు, ఎలాగో హిందువే ఇంక మారది ఇవేని అని చెప్పేసి అవన్నీ లిస్టు వాళ్ళు ముందే రాసేసుకుని వచ్చేసి ఆ తంబ వేసేసుకుని తంబ వేసేసుకుని వెళ్ళిపోతున్నారు అంతే. అక్కడ అసలు ఏ లిస్ట్ ఉంది, మేము ఏమి రాయమంటారు, మీ పేరేంటి, మీరు ఎంత చదువుకున్నారు, ఇప్పుడు హిందూ అని ఉంది ఇక్కడ ఏం రాయమంటారు, ఇక్కడ కులం అని ఉంది ఇక్కడ ఏం రాయమంటారు, ఇక్కడ మతం అని ఉంది ఏం రాయమంటారు, ఏమీ అడ అడగట్లేదు. ఇంకా అలా తంబ ఏం చేసుకుని వెళ్ళిపోతా ఉన్నారంట. అలా తంబ ఏం చేసుకుని వెళ్ళిపోవడం మరి ఇది నిజంగా చాలా అన్యాయం కదా, ఇది చాలా దా దారుణం కదా. దీని విషయంలో ప్రభుత్వాలు కూడా ఒకసారి పట్టించుకోవాలని నేను ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి, గవర్నమెంట్ అధికారులకి నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులకి ఒక హక్కునివ్వండి, క్రైస్తవులకి సమానమైన హక్కులు ఉన్నాయి రాజ్యాంగం చెప్తుంది, కానీ ఎక్కడా కూడా హక్కులు లేకుండా చేస్తూ ఉన్నారు. కనీసం అందులో మేము క్రైస్తవులు అని చెప్పుకుని రాయించుకునే హక్కనే కనీసం ఇవ్వండి. అలా కనీసం అది కూడా ఇవ్వకపోతే ఇంక ఎక్కడుంది ప్రజాస్వామ్యం, ఎక్కడుంది న్యాయం, ఎక్కడుంది సమానత్వం ఇంకా? కాబట్టి ఈ రోజున ఈ రెండు రోజుల్లో జరుగుతున్న సర్వేలో మీ ఇళ్ళకు వచ్చిన వాలంటీర్లు తంబ ఏంటి వెళ్ళిపోతాం అని కంగారు కంగారుగా అంటే, తమ్మ కాదు, ముందు నా లిస్ట్ ఏం రాసావు, నన్ను క్రైస్తవుడిగా మాత్రం అందులో చేర్చుకో. ఏమంటే క్రైస్తవుడిగా మరి అవుతారో లేదో తెలియదు, సంథింగ్ ఏదైనా జరగను, మమ్మల్ని మాత్రం ఆ కాలంలో క్రైస్తవుడు అని రాయండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడిగి మరి అక్కడ క్రైస్తవుడుగా రాయించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా మరి అక్కడ కాలంలో నింపాలని ప్రతి ఒక్కరు కూడా పట్టుదలగా ఈ పని చేయాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. మరి ఈ ఇక్కడ జరుగుతున్న వాలంటీర్స్ ఏదో ఒక పని ఒత్తిడి, కొంచెం త్వర త్వరగా ప్రతి ఇంట్లో ఇల్లు అయిపోవాలని ఏదో కొంచెం కంగారు కంగారుగా వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పి మరీ మీరు చేయించుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. ఒకవేళ అలా చేయించుకుంటే ఏమన్నా మేము ఇబ్బంది పడతామేమో, రేపు పొద్దున మా పిల్లల పరిస్థితి ఏంటి అని కంగారు పడితే అసలు మీరు క్రైస్తవులే కాదు, అసలు మీరు క్రైస్తవులు ఉండడమే వేస్ట్. అర్జెంటుగా క్రైస్తవ్యాన్ని వదిలేసి మీరు ఏ మతమని చలామణి అవుతున్నారు గవర్నమెంట్ లిస్టులో ఆ మతానికి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే ఇటు యేసుక్రీస్తు ప్రభువాన్ని మోసం చేస్తూ అటు ప్రభుత్వాన్ని మోసం చేస్తూ పరలోకం ఎలా వెళ్ళిపోతామండి మనం? అందుకని కొంతమంది సహోదరులు నాకు ఫోన్ చేసి చెప్పారు, మేము చదువుకున్నాం, గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూస్తున్నాం, అయినా పర్లేదు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినా రాకపోయినా కూడా మాకు పర్లేదు, మేము మాత్రం ఆ సర్వేలో క్రైస్తవులు అనే రాయించుకుంటాం అని కూడా చెప్పారు. దీన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న పరిస్థితులన్నిటిలో కూడా క్రైస్తవులకి కొంచెమైనా మరి క్షేమం, కొంచెమైనా సరే స్వేచ్ఛ, స్వాతంత్రం, మనం చక్కగా మీటింగ్లు పెట్టుకోవాలి, మనం సువార్త ప్రకటించుకోవాలి, మనం మందిరాలు కట్టుకోవాలి, మందిరానికి నిధులు తెచ్చుకోవాలి, క్రైస్తవులు అందరూ బాగుండాలంటే కనుక ఇదే మంచి అవకాశం. ఈ కులగణన సర్వేలో ప్రతి ఒక్కరు కూడా మీ పేరు నమోదు చేయించుకున్నప్పుడు అక్కడ మతం అనే కాలం దగ్గర క్రైస్తవులు అని మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టుకున్నందువల్ల మీకు దేవుడు ఏ నష్టం కలగనప్పుడు, విశ్వాసంతో మీరు దేవుని కొరకు ఈ సాహసం చేసినప్పుడు దేవుడు మీకు గతంలో కంటే ఎక్కువగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తూ నేను ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.